నమస్తే, TV four Telugu news కి స్వాగతం. గుత్తివారిపల్లి అంగన్వాడీ నందు ఘనంగా పోషకాహార మహోత్సవం మహిళా స్త్రీ శిశు సంక్షేమ శాఖ ద్వారా రాష్ట్రంలో సెప్టెంబర్ ఒకటి నుండి ముప్పైవ తేదీ వరకు అన్ని అంగన్వాడీలలో పోషకాహారం మాసోత్సవం నిర్వహించడం జరుగుతుంది. రేణిగుంట మండలం మహిళా స్త్రీ శిశు సంక్షేమ శాఖ ద్వారా గుత్తివారిపల్లి అంగన్వాడీ నందు ఘనంగా ఉత్సవం నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్న తల్లులు, బాలింతలు, గర్భవతులు మరియు సెక్టార్ పరిధిలోని అంగన్వాడీ కార్యకర్తలు ఉద్దేశించి ముఖ్య అతిథిగా పాల్గొన్న సూపర్వైజర్ హేమావతి మాట్లాడుతూ పోషకాహార విలువలు ఉన్నత వాటికి ఆకుకూరలు మరియు కూరగాయల గురించి తెలియజేసి మంచి ఆరోగ్యం గురించి వీటిని తప్పనిసరిగా బాలింతలు, గర్భవతులు వాడాలని తెలిపారు. ప్రగతి మండల కోఆర్డినేటర్ జయలక్ష్మి మాట్లాడారు. అంగన్వాడీ ద్వారా చేస్తున్న పోషక విలువలు ఉన్న వివిధ రకాల ఆహార పదార్థాలను బాలింతలు, గర్భవతులు మరియు పిల్లలు ఉపయోగించుకుని ఆరోగ్యంగా ఉండాలని కోరారు. కార్యక్రమంలో ప్రగతి సిబ్బంది టి సురేష్ మరియు స్కూల్ టీచర్లు పాల్గొన్నారు.
ఆరోగ్యంగా ఉండండి. ఆకుకూరలు తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఇంటికి వెలుగు పాపాయి, కంటికి వెలుగు బొప్పాయి.
వెలుగు పాపాయి,
కంటికి వెలుగు బొప్పాయి,
ఇంటికి వెలుగు పాపాయి,
కంటికి వెలుగు బొప్పాయి,
ఇంటికి వెలుగు పాపాయి,
కంటికి వెలుగు బొప్పాయి.
చిరు చిరుధాన్యాలు వాడండి, చిరుధాన్యాలు వాడండి, సిరిధాన్యాలు వాడండి.